Lezend classes groups, SI, constable, DSC prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Lezend classes. GK, current affairs Madhu sir, Telangana చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group 1, group 2 డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ classes బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. classes కోసం ప్లేస్టోర్ నుండి lezend classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Lezend classes cell numbers 9908797575 and 7032322339.
So తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అసెంబ్లీలో ప్రకటిస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే 2-3 సార్లు చెప్పి ఉన్నది. కాబట్టి ఈరోజు అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవుతున్నందున సో అసెంబ్లీ సెషన్లో జాబ్ క్యాలెండర్ పెట్టే అవకాశం ఉందనేది ఒక న్యూస్ అయితే వస్తుంది. సో ఈ జాబ్ క్యాలెండర్లో మొత్తంగా 50,000 ఉద్యోగాలకు మాత్రమే ఉంటుందనే లీకౌట్ అయితే వచ్చింది. సో 50,000 ఉద్యోగాలకు కనుక జాబ్ క్యాలెండర్ వస్తే దాంట్లో మేజర్ ఉద్యోగాలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఒకటైతే. రెండోది, ఆల్రెడీ మొన్ననే మనం వీడియోలో చెప్పాం. సో మార్చి 31 లోపు జాబ్ ఖాళీలను తీసుకొని సో జూన్ 2కు నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ 9కి నియామక పత్రాలు ఇవ్వాలనేది జాబ్ క్యాలెండర్ యొక్క ఉద్దేశంగా తెలుస్తుంది. బట్ ఇది ప్రామాణికంగా ఇది యాక్చువల్గా ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలి. ఎందుకనంటే మనం ఇప్పటికే 3-4 నోటిఫికేషన్లు ఇస్తే ఓవర్లాప్ అయినాయని, టైం సరిపోతలేదని ధర్నాలు, రాస్తారోకోలు, ఉద్యమాలు జరుగుతున్నాయి. సో అట్లాంటిది జూన్ 2 నుండి డిసెంబర్ 9 వరకు ఉండే సమయం ఎంత అంటే మనకు 5 నెలల సమయం. ఈ 5 నెలల్లో నోటిఫికేషన్ ఇచ్చి, ఎగ్జామ్స్ పెట్టి, రిజల్ట్స్ ఇచ్చి, నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఒక గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనకు 2 నెలల సమయం పడుతుంది. సో అట్లా మిగతా ఎగ్జామ్స్ కూడా చూసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో జాబ్ క్యాలెండర్ రావాలని ఆశిద్దాం, అది పర్ఫెక్ట్గా జరగాలని ఆశిద్దాం. ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలు రావాలి, ఎక్కడ కూడా ఓవర్లాపింగ్ లేకుండా పరీక్షలు పెట్టి అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. సో ఇక బీ అలర్ట్గా జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తర్వాత ఇక మనం ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందని ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. సో పర్ఫెక్ట్గా ఓ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్ ఛాన్సెస్ లేకుండా అలాంటి నిర్ణయాలు వస్తాయని ఆశిద్దాం. సో ఈరోజు కానీ రేపు కానీ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఉందని చర్చ అయితే జరుగుతుంది. సో అది రావాలని మనందరం కూడా ఆశిద్దాం. సో మరొక్కసారి తెలంగాణలో ఈ గుడ్ న్యూస్ వినడం కోసం మీరు మేము అందరం కూడా ఈగర్గా వెయిట్ చేద్దాం. సో మీ అందరికీ మరొక్కసారి wish all the best, good luck.